హలో అండి, welcome back to our channel Varacouples ninety nine. D S C గురించి కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ మరియు మీరు అడిగిన కొన్ని డౌట్స్ని అయితే నేను ఈ వీడియోలో క్లారిఫై చేస్తానన్నమాట. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది. ఓకేనా? సో మనం అయితే లాస్ట్లో గతంలో ఒక వీడియో అయితే చేసుకున్నాం అనమాట. ఏమని అంటే D S C final selection list ఎప్పుడు వస్తుంది అంటే పన్నెండో తారీఖు వస్తుంది, అపాయింట్మెంట్ ఆర్డర్స్ అనేవి మనకి రావచ్చు అని చెప్పి మనం అయితే చెప్పుకున్నాము. అయితే ఆ షెడ్యూల్ అనేది మారడం జరిగిందనమాట. సో మీ అందరికీ తెలుసు. మరి ఎప్పుడు వస్తుంది అక్క ఏంటి అన్నట్లయితే ఈ మంత్ పదిహేనో తారీఖున, సెప్టెంబర్ పదిహేనున తుది జాబితా అయితే విడుదల చేయడం జరుగుతుందండి. పదిహేనో తారీఖున మనకి ఫైనల్ సెలక్షన్ లిస్ట్ అనేది రిలీజ్ అవుతుంది. ఈ మంత్ పంతొమ్మిదో తారీఖున విజయవాడలో భారీ విజయోత్సవ సభ అయితే ఏర్పాటు చేయడం జరిగిందనమాట. సో ఆ రోజు ఏం చేస్తారు అంటే ఈ పదహారు వేల మూడు వందల నలభై ఏడు మందికి అపాయింట్మెంట్ ఆర్డర్స్ అయితే సీఎం గారి చేతుల మీదుగా అందజేయడానికి ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయన్నమాట. ఓకేనా? సో ఆ ఏర్పాట్లను కూడా మన డిఎస్సి కన్వీనర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు దగ్గరుండి పరిశీలించడం జరుగుతుంది. అన్ని ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. అన్ని జిల్లాల నుంచి విజయవాడకి వెళ్ళడానికి అన్ని బస్సులు ఏర్పాటు అయితే చేయడం జరిగిందనమాట. సో వారు సొంతంగా వెళ్ళడానికి లేదు, ఆ బస్సుల్లో మాత్రమే వెళ్ళాలి అని చెప్పి మనకైతే ఇన్స్ట్రక్షన్స్ కొన్ని ఇవ్వడం అనేది జరిగింది. ప్రతి బస్సుకి ఒక ఎంఈఓ, నలుగురు పీఈటీ టీచర్లు, వ్యాయామ ఉపాధ్యాయులు ఉంటారు. సో వీళ్ళు మిమ్మల్ని అందరినీ జాగ్రత్తగా విజయవాడ సభకు తీసుకెళ్ళి మళ్ళీ ఆ సభ అంతా కంప్లీట్ అయిపోయాక మేము మీ ప్రదేశాలకు వదిలిపెడతామని చెప్పి కూడా మనకి ఇన్స్ట్రక్షన్లో ఇది ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఎవరైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ చేసుకుని ఉన్నారో మీరందరూ రేపు విజయోత్సవ సభకి హాజరవ్వడానికి సిద్ధం అవ్వండి. ఓకేనా? సో బీ రెడీ గైస్, మీరంతా చాలా లక్కీ అనమాట, మీరంతా అదృష్టవంతులు. ఎందుకంటే అపాయింట్మెంట్ ఆర్డర్స్ని సీఎం గారి చేతుల మీదుగా అందుకుంటున్నారు కదా. ముందుగా మీ అందరికీ హార్ట్లీ కంగ్రాచులేషన్స్ అనమాట. చాలా మంది ఇప్పుడు కామెంట్స్ పెడుతూ ఉంటారు, ఏమనంటే ఎవరెవరు వెళ్ళాలో తెలియదు కదా సిస్టర్ ఎట్లా అని. అందుకే కదండి రేపు పదిహేనో తారీఖున మనకి ఫైనల్ సెలక్షన్ లిస్ట్ అనేది వస్తుంది కదా. ఆ లిస్ట్లో ఉన్న వాళ్ళందరూ మనకి ఆ బహిరంగ సభకు అయితే అటెండ్ అవ్వాలి అనమాట. సో అప్పుడు ఆ రోజు మనం అపాయింట్మెంట్ ఆర్డర్స్ అయితే తీసుకోవడం జరుగుతుంది. అయితే నేను గతంలో చెప్పాను ఈలోపు మనకి కౌన్సిలింగ్ కూడా కండక్ట్ చేస్తారు అని చెప్పి, బట్ ఇప్పుడైతే కౌన్సిలింగ్ అయితే ఈ మధ్యలో అయితే జరగడం లేదనమాట. మీకు ఫస్ట్ అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చేసినాక రేపు దసరా సెలవుల్లో మీకు ట్రైనింగ్ ప్లస్ కౌన్సిలింగ్ ఇవన్నీ కండక్ట్ చేసేసి ఆఫ్టర్ హాలిడేస్ మీకు కొత్త స్కూల్లో జాయిన్ అవ్వడానికి పోస్టింగ్లు అనేది ఇస్తారని చెప్పి మనకైతే సమాచారం ఉందన్నమాట. సో ఫస్టే మీకు అపాయింట్మెంట్ ఆర్డర్స్, తర్వాత కౌన్సిలింగ్ అండి. ఓకేనా? మాకైతే ఏంటంటే ఫస్ట్ కౌన్సిలింగ్ జరిగింది, తర్వాత అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చారు. సో బట్ మీకు ఫస్టే అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తారు. ఓకేనా? నెక్స్ట్ కౌన్సిలింగ్ జరుగుతుంది. ఆ కౌన్సిలింగ్ కూడా ఎలా జరుగుతుంది ఏంటి అనేది నేను లాస్ట్ వీడియోలో మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను అనమాట. సో నేను మీకు చెప్పాను కదా, మీరైతే కొన్ని స్కూల్స్ని రెడీ చేసి సిద్ధం చేసి మీ దగ్గర పెట్టుకోండి. ప్రజెంట్ మీరు చేయాల్సిన పని అదే అని. అయితే ఇప్పుడు ఈ విజయోత్సవ సభకు అందరూ వెళ్ళాల్సిందేనా కంపల్సరీ అంటే వెళ్ళండి, వెళ్తే మంచిదే కదా. సీఎం గారి చేతుల మీదుగా అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకోవడం అనేది మామూలు విషయం కాదు కదా. సో అది మీ అదృష్టంగా భావించి మీరు సో ఇన్నాళ్ళు కష్టపడ్డారు. సో ఆ కష్టాన్ని అంతా మర్చిపోవాలి అంటే ఆ సభ మీద, ఆ సభలో అంతమందిలో మీరు అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకోవడం అనేది మీ డ్రీమ్ అనేది ఫుల్ఫిల్ అయ్యి ఉంటుంది కదా మ్యాక్సిమం. సో హ్యాపీ మూమెంట్స్ని ఎంజాయ్ చేయండి. అయితే ఇక్కడ ఒక్కొక్క మనం అయితే ఇక్కడ ఏంటంటే ఆ సభ ఎంతమందితో జరుగుతుంది ఏంటి అంటే అది న్యూస్ ఆర్టికల్ కూడా మనకి న్యూస్ పేపర్లో ఇచ్చారనమాట. ఎలా వెళ్ళాలి ఏంటి అనేది కూడా మనకు అన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో మీరంతా ఒకసారి న్యూస్ ఆర్టికల్ చదవండి. సో పదహారు వేల మందికి కదా మనకి DSC నిర్వహించింది. సో వాళ్ళతో పాటు ఇంకొక పర్సన్ కూడా ఎలా ఉందనమాట. సో అలా పదహారు వేలకు ఇంకొక పర్సన్ అంటే ఇంకో పదహారు వేలు, మొత్తం ముప్పై రెండు వేల మందితో ఆ సభ అయితే కండక్ట్ చేయడం జరుగుతుందనమాట. సో మీకు అన్ని సౌకర్యాలు అక్కడే కల్పిస్తామని చెప్పి చెప్పడం కూడా జరిగింది. సో మీరు ఎలాంటి కంగారు పడాల్సిన అవసరం లేదండి. ఎలాంటి ఇబ్బంది లేకుండా జాగ్రత్తగా మీతో పాటు ఒక పర్సన్, మీ పేరెంట్స్నో లేదా మీ బ్రదర్స్నో లేదా మీ హస్బెండ్స్నో ఎవరో ఒకరిని తీసుకుని ఆ హ్యాపీ మూమెంట్ని ఎంజాయ్ చేసి రండి. ఓకేనా గైస్? ఆ తర్వాత కౌన్సిలింగ్కి మీరు అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. ఆ తర్వాత ట్రైనింగ్కి అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. ఆ నెక్స్ట్ మీకు ఆఫ్టర్ హాలిడేస్ తర్వాత పోస్టింగ్ అయితే ఇస్తాము అని చెప్పి మనకైతే చెప్పడం అయితే జరిగిందనమాట. ఓకేనా? ప్రస్తుతానికైతే DSC గురించి ఇదండి. అయితే మన వాళ్ళు కొంతమంది కొన్ని కామెంట్స్ అయితే అడుగుతున్నారనమాట. ఏమనంటే, సిస్టర్ ఫిజికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ కావాలంటున్నారు, నిజమేనా అని అడుగుతున్నారు ఒక బ్రదర్ వచ్చేసి. అవునండి, ఫిజికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ కావాలి, మేము కూడా తీసుకున్నాం అనమాట. అప్పుడు మాకైతే ఆ రోజు అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చినాక సో స్కూల్లో జాయినింగ్ రిపోర్ట్ చేయడానికి అప్పుడు ఫిజికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ కావాలి అని చెప్పారు. సో నేను అపాయింట్మెంట్ ఆర్డర్స్ తీసుకున్నాను మార్నింగ్ వెళ్ళేసి, ఇక ఆఫ్టర్నూన్ వెంటనే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళిపోయి ఫిజికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ కూడా నేను తీసుకోవడం జరిగింది. తీసుకుని ఆ తర్వాత ఇంకా జాయిన్ అయ్యాను అనమాట స్కూల్లో. సో అవునండి, సో అవును బ్రదర్, ఫిజికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ కూడా అవసరమే, కావాలి. ఓకేనా? సో అది గవర్నమెంట్ హాస్పిటల్లో ఇస్తారు. మీరు వెళ్ళి కనుక గవర్నమెంట్ హాస్పిటల్లో ఎంక్వైరీ చేసినట్లయితే మీకు ఫిజికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? నెక్స్ట్ ఇంకొక బ్రదర్ కామెంట్ పెట్టారు, ఏమనంటే, సిస్టర్ నేను విన్నది నిజమేనా, శాలరీ టూ త్రీ మంత్స్కి వస్తుందంట, జాయిన్ అయిన వెంటనే వన్ మంత్నే పడదంట అని చెప్పి కామెంట్ అయితే పెట్టారు. అవును బ్రదర్, వెంటనే మీరు జాయిన్ అయ్యారనుకోండి ఆ మంతే మీకు శాలరీ అయితే పడదండి. మాకైతే పడలేదు మరి. సో మ్యాక్సిమం ఎందుకంటే ఎందుకంటే కొంత ప్రాసెస్ అయితే ఉంటుంది కదా, మనందరం బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేసుకోవాలి, సర్టిఫికేట్స్ అన్నీ మన పేపర్లో మనకు ఒక ఎస్ఆర్ అనే సర్వీస్ రిజిస్టర్ అనేది ఉంటుంది. దాంట్లో మన అపాయింట్మెంట్ ఆర్డర్ డీటెయిల్స్ ఇవన్నీ మనకు కంప్లీట్ చేసేసి మనకు ఒక సిఎఫ్ఎంఎస్ ఐడి అనేది క్రియేట్ అవ్వాలి. సో ఆ సిఎఫ్ఎంఎస్ ఐడి క్రియేట్ అవ్వాలంటే చాలా టైం అనేది పడుతుంది అనమాట. మాకైతే త్రీ మంత్స్కి వచ్చిందండి శాలరీ. త్రీ మంత్స్ తర్వాత మేము జాయిన్ అయినాక ఆఫ్టర్ త్రీ మంత్స్ తర్వాత మూడు నెలది కలిపి ఒకేసారి శాలరీ అయితే తీసుకోవడం జరిగిందనమాట. సో మీకు అంత టైమే పడుతుందని నేనైతే చెప్పను, మేబీ వన్ మంత్లో పడవచ్చు లేదా టూ మంత్స్లో పడవచ్చు, అట్లా అది జరిగే ప్రాసెస్ని బట్టి ఉంటుందన్నమాట. అయితే వెంటనే అయితే మాత్రం పడదు, ఎందుకంటే మనకి ప్రాసెస్ అనేది జరగాలి కదా, సిఎఫ్ఎంఎస్ ఐడీస్ ఇవన్నీ క్రియేట్ అవ్వాలి కాబట్టి one or two months late అవ్వచ్చు. కానీ నెక్స్ట్ వెంటనే ఒక్కసారి ఫస్ట్ టూ మంత్స్ మాత్రం అలా లేట్ అవుతుంది, ఆ తర్వాత మనకి శాలరీ ఆటోమేటిక్గా మనం ఇచ్చిన అకౌంట్లో పడిపోతూ ఉంటుంది. ఓకేనా?
ఏ మేనేజ్మెంట్లో సెలెక్ట్ చేసుకుంటే త్వరగా ప్రమోషన్స్ వస్తాయక్క అని చెప్పి అడుగుతున్నారనమాట. సో ఏ మేనేజ్మెంట్లో సెలెక్ట్ చేసుకుంటే ప్రమోషన్స్ త్వరగా వస్తాయంటే గవర్నమెంట్ స్కూల్స్ కానీ లోకల్ బాడీస్ ఇలా వీటిలో తీసుకున్నట్లయితే వాళ్ళకి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయండి, త్వరగా ప్రమోషన్స్ వస్తాయి. గవర్నమెంట్ స్కూల్స్లో జాబ్ చేసే వాళ్ళకి త్వరగా ప్రమోషన్స్ వస్తాయి అనమాట. ఎస్జిటీలు త్వరగా ఎస్సీఎల్కి అట్లా అవుతూ ఉంటారు. ఓకేనా. నెక్స్ట్ ఎంపీ జెడ్పీ వాళ్ళకి ప్రమోషన్స్ వస్తాయి, ఆ తర్వాత మున్సిపాలిటీ, తర్వాత కార్పొరేషన్, ఇలా ఇలా ఆర్డర్ అనమాట. ఓకేనా. సో ప్రమోషన్స్ దేని ఏ మేనేజ్మెంట్లో త్వరగా వస్తాయంటే గవర్నమెంట్ స్కూల్స్ కానీ లోకల్ బాడీస్ కానీ వీటిలో ప్రమోషన్స్ త్వరగా వస్తాయి. మీ డౌట్ క్లారిఫై అయ్యింది కదా. నెక్స్ట్ వచ్చేసి చాలామంది సిస్టర్ శాలరీ ఎంత వస్తుంది, శాలరీ ఎంత వస్తుంది అని చెప్పి అడుగుతున్నారు. నేను ఆల్రెడీ గతంలో వీడియో చేశానండి, ఫుల్ లెంత్ వీడియో, మీకు అన్ని డీటెయిల్స్ క్లియర్గా చెప్తూ ఎంత శాలరీ మీరు తీసుకుంటారు, ఏ మేనేజ్మెంట్లో వర్క్ చేస్తే ఏ హెచ్ఆర్ఏ కింద వస్తారు, మీకు ఎంత నెట్ వస్తుంది, ఎంత గ్రాస్ వస్తుంది ఏంటి అనేది నేను క్లియర్గా చెప్పడం జరిగింది. ఎవరైనా చూడకపోతే ఒకసారి మన శాల మన పాత వీడియోస్లోకి వెళ్ళినట్లయితే శాలరీ వీడియో అని కొట్టండి, వస్తుంది, చూడండి. లేదు మాకు క్లియర్ కట్గా చెప్పాలంటే నేను ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తున్నాను, ఒకసారి చూడండి. ఏ కేటగిరీ వాళ్ళకి ఏ హెచ్ఆర్ఏ ప్రకారం ఎంత శాలరీ వస్తుంది, మీరు ఎంత తీసుకుంటారు ఫస్ట్ మంత్ అనేది. సో మొత్తం క్లియర్గా ఇక్కడ చెప్తాను, ఒకసారి క్లియర్గా చూసేయండి. ఓకేనా. ఇంకో సిస్టర్ ఏమని కామెంట్ పెట్టారంటే, సిస్టర్ లేడీస్కి శారీ కంపల్సరీనా డ్యూటీలో అని చెప్పి కామెంట్ అయితే పెట్టడం జరిగిందనమాట. సో శారీ కంపల్సరీనా అంటే మనం టీచర్స్ కాబట్టి సో మనం శారీలో వెళ్తేనే మనకి గౌరవంగా ఉంటుంది. ఓకేనా. సో అలా అని చెప్పి అస్సలకి డ్రెస్సెస్కి ఎలో లేదా అంటే ఏమన్నా రీజన్స్ ఉన్నా లేకపోతే ఏదన్నా పనున్నా కూడా మనం వేసుకోవచ్చు. అబ్జెక్షన్ అంటే అబ్జెక్షన్ అంటే పర్టికులర్గా అబ్జెక్షన్ పెట్టాలి అట్లా ఏం లేదు. పర్టికులర్గా రూల్ ఏంటి అంటే శారీ అనండి. ఓకేనా. ఎప్పుడన్నా రేపు విజిట్స్కి వచ్చినా కూడా మనల్ని క్వశ్చన్ చేస్తారు, ఏంటి మీరు చుడీదార్లో వచ్చారు, శారీ ఎందుకు వియర్ చేయలేదని చెప్పి. సో శారీ కట్టుకుని వెళ్తే అన్ని విధాలుగా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఓకేనా. అది మన చాయిస్, సో మన కంఫర్ట్ జోన్ బట్టి అనమాట. సో శారీ ప్రిఫర్ చేస్తే చాలా మంచిదనమాట, మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది ఫర్దర్గా. ఓకేనా. ఎవరు క్వశ్చన్ చేయడానికి కూడా మనకి అవకాశం అనేది ఉండదనమాట. సో శారీ ప్రిఫర్ చేస్తే మంచిది సిస్టర్. ఓకేనా. మీ డౌట్ అయితే క్లారిఫై అయ్యిందని నేను అనుకుంటున్నాను. ఇంకొకరు కామెంట్ ఏం పెట్టారంటే, మీరు స్కూల్స్ సెలెక్ట్ చేసుకోమన్నారు కదా, పలానా స్కూల్లో ఖాళీ ఉంటుంది, పలానా స్కూల్లో ఇన్ని పోస్టులు ఉంటాయని మనకు ఎలా తెలుస్తుంది సిస్టర్ అంటున్నారు. సో స్కూల్స్ వేకెన్సీ లిస్ట్ అయితే మనకి ప్రొవైడ్ చేస్తారనమాట. పలానా స్కూల్లో ఇన్ని పోస్టులు ఉన్నాయి ఏంటి అనేది ఆ వేకెన్సీ లిస్ట్ అనేది మనకి ముందుగానే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దాన్ని మనందరం డౌన్లోడ్ చేసుకుని ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఆల్రెడీ మీకు గ్రూప్స్లో మీరు ఉంటారు కాబట్టి వెంటనే మీకు అన్ని ఇన్ఫర్మేషన్లో తెలుస్తాయి, మీరు ఎలాంటి కంగారు పడాల్సిన అవసరం లేదు. ఓకేనా. ఆ లిస్ట్లో చూసుకుని దాని ప్రకారం మన ఏరియాకి ఏ దగ్గరగా ఉంటుందో, లేకపోతే మనం ఉండే ప్రదేశానికి, లేకపోతే మనకు ఎక్కడ చేయాలి, మన మేనేజ్మెంట్ ఏంటి అనే దాన్ని బట్టి ఎంతమంది స్ట్రెంత్ ఉన్నారు, ఎంతమంది టీచర్ స్టాఫ్ ఉన్నారు, ఏంటనేది కూడా మనం చూసుకుని మనం సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఓకేనా? ప్రస్తుతానికైతే మన వాళ్ళు పెట్టిన కామెంట్స్ ఇవన్నమాట, వ్యాలిడ్ కామెంట్స్. నేను అందుకే వీటన్నిటికి రిప్లై ఇవ్వడం జరిగింది. సో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి గాయస్, నేనైతే రిప్లై ఇస్తూ ఉంటాను. ఓకేనా? సో ఇదనమాట ఈరోజు మన వీడియో. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మన వీడియోకి ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.